ఈవిడ సీతమ్మ, మా అమ్మమ్మ గారు. అండ్ వీళ్ళందరూ ఆవిడ గ్రాండ్ చిల్డ్రన్. అండ్ ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళందరిలో నేను ఎల్డెస్ట్ గ్రాండ్ చైల్డ్ ని, అంటే ఫస్ట్ మనవరాలు. నా ప్రతి షాట్ లో ఒక్కో స్టోరీ చెప్తున్నా కదా నా పెళ్లిలో జరిగినవి. ఈ షాట్ లో మా అమ్మమ్మతో జరిగిన క్యూట్ ఇన్సిడెంట్ వినేయండి. నా హల్దీ మా టెరెస్ మీదే హోస్ట్ చేసుకున్నాము. మా అమ్మమ్మకి ఒక 75 to 80 age మధ్యలో ఉంటుంది. నీకెందుకమ్మమ్మ 3 ఫ్లోర్స్ ఎక్కలేవు అని చెప్పినా కూడా అస్సలు వినలేదు.
ఆవిడ
నీ పెయిన్స్ ఉన్నా కూడా చాలా కష్టపడి ఎలాగో ఒకలాగా ఎక్కేసింది. అంతేకాదు, థీమ్ ఎల్లో అని తెలుసుకుని తన శారీస్ అంతా వెతికిందంట. ఎల్లో కలర్ శారీ లేదని చెప్పి పంతం పట్టి అమ్మ దగ్గర శారీ తీసుకొని కట్టుకుంది.
అమ్మకి
I was literally out of words after I heard this.
And
నా హల్దీ విషయంకి వస్తే, నాకు హల్దీ చేసేసి వాళ్ళందరూ పసుపుతో హోలీ ఆడుకున్నారు.
మా వాళ్ళ
మీరే చూసేయండి.
పాటు దాస్తావు గాని అగ్గంటి ఆ గుట్టుని నే జాగ్రత్త చేస్తాగా, నా చేతికిచ్చేసి చల్లారి పోరమణి నన్నల్లుకుంటే గాని వల్ల కాదు.
హల్దీ డ్రెస్ అంట నేనే కస్టమైజ్ చేసుకుంది. కామెంట్, వీడియో నచ్చితే like, share, subscribe to my channel.